హాయ్ అండి అందరికీ, welcome to our channel. Tailoring machine మోటార్కి వచ్చే రెగ్యులేటర్ని ఏ విధంగా రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నాం. ఈ రెగ్యులేటర్లో కామన్ ప్రాబ్లం వచ్చేసి లోపల పక్క బ్లేడ్స్ ఉంటాయండి. ఈ బ్లేడ్స్ కొట్టేయటం వల్ల మనం రెగ్యులేటర్ని టచ్ చేయగానే మోటార్ ఫుల్ స్పీడ్ తోటి తిరుగుతుంది. ఈ ప్రాబ్లమ్ని చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసము ఈ వీడియో అండి. నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త కొత్త వీడియోల కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోండి. ఈ రెగ్యులేటరు నా మిషన్ రెగ్యులేటర్ అండి. చాలా ఓల్డ్, దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ దాటి ఉంటుంది. పవర్ కనెక్షన్స్ మొత్తాన్ని తొలగించండి. ఆ తర్వాతనే మీరు రెగ్యులేటర్ రిపేర్ చేయండి, లేదంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా మీరు రిపేర్ చేసుకోండి. రెగ్యులేటర్లో బ్లేడ్లు పోతే ఒకటే స్పీడు మోటార్ హై స్పీడ్లో తిరుగుతుంది. మోటార్ హై స్పీడ్లో తిరగటం వల్ల మన మిషన్ కూడా కంట్రోల్లో ఉండదు. మనం స్టిచ్చింగ్ కూడా స్టెప్ బై స్టెప్ స్లోగా కుట్టుకుంటూ ఉంటాము. అలా కుట్టాలి అంటే ఈ మోటారు సహకరించదు. ఖచ్చితంగా బ్లేడ్లు మార్చుకోవాలి. దీనిలో కాపర్ బ్లేడ్స్ వస్తాయండి. ఈ కాపర్ బ్లేడ్స్ మీకు మిషన్లు అమ్మే దగ్గరే మీకు అన్నీ దొరుకుతాయి. మోటార్లు కానీ వాళ్ళే అమ్ముతారు. స్పేర్ పార్ట్స్ మొత్తం వాళ్ళ దగ్గరే ఉంటాయి. రెగ్యులేటర్కి బ్లేడ్స్ కావాలి అంటే అడిగితే ఇస్తారండి. నా ఈ రెగ్యులేటర్కి నేను చాలాసార్లు బ్లేడ్స్ చేంజ్ చేశానండి. ఒకసారి మీకు ఎలా చేంజ్ చేసుకోవాలో చూపిద్దామని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ స్క్రూస్ ఊడదీసే ముందు ఈ ఫోర్ స్క్రూస్కి ముందు కొంచెం ఆయిల్ వేసుకోండి. మీరు కొత్తదైతే అవసరం లేదు. నా ఆల్రెడీగా కింద రెండు స్క్రూస్ స్ట్రక్ అయిపోయినాయి, రావటం లేదు. అందువల్ల పైన రెండు స్క్రూసే ఓపెన్ చేస్తున్నాను. మీ మిషన్ రెగ్యులేటర్ కూడా ప్లేట్స్ పోతే మీరు కూడా ఈ విధంగానే ఈ ఫోర్ స్క్రూస్ని ఓపెన్ చేస్తే డోరు ఊడొచ్చేస్తుందండి. కాకపోతే నాకు కింద స్క్రూస్ రాలేదు కాబట్టి నేను ఈ డోర్ని ఈ విధంగా ఓపెన్ చేస్తున్నాను. చూడండి, లోపల ఈ విధంగా ఉంటుంది. ఈ బ్లేడ్స్ని మనం మార్చాలి అంటే ముందుగా ఇక్కడున్న ఈ స్క్రూని మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ స్క్రూని రిమూవ్ చేయగానే ఈ కాపర్ ప్లేట్ మనకి పైకి లేస్తుంది. ఈ రెగ్యులేటర్లో ఈ కాపర్ ప్లేటు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ కాపర్ ప్లేటే కరెంటుని పాస్ చేస్తుంది. ఈ కాపర్ ప్లేట్కి మెయిన్ బ్లేడ్ కనెక్షన్ ఉంటుంది. ఈ మెయిన్ బ్లేడ్ కనెక్షన్ ద్వారా ఈ కాపర్ ప్లేట్ కరెంటుని తీసుకొని నెక్స్ట్ తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ ఏ బ్లేడ్ అయితే టచింగ్ అవుతుందో దాని ద్వారా మోటార్కి కరెంట్ సప్లై చేస్తుంది.
ఫస్ట్ స్లోగా తిరిగే బ్లేడు, సెకండ్ స్పీడు, తర్వాత థర్డ్ స్పీడు, తర్వాత ఫోర్త్ స్పీడు, తర్వాత ఫిఫ్త్ స్పీడు. ఈ విధంగా ఐదు blades one by one touch అవుతూ మన మోటార్ స్పీడ్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ బ్లేడ్స్ ఈ కాపర్ ప్లేట్కి టచ్ అయ్యే క్రమంలో బ్లేడ్స్ కట్ అయిపోతూ ఉంటాయి. ఇలా కట్ అయినప్పుడు ఈ బ్లేడ్స్ టచ్ కాకుండా చివరి బ్లేడ్ టచ్ అయ్యి మనకు మోటార్ స్పీడు పెరిగిపోతుంది. ఈ మోటార్ డైరెక్ట్గా తిరిగితే మన మిషన్ కంట్రోల్ చేయడం కష్టంగా ఉంటుంది. అందువల్ల ఏ బ్లేడ్స్ అయితే కట్ అయిపోయినాయో ఆ బ్లేడ్స్ని మనము మార్చుకోవాలి. బ్లేడ్స్ని మార్చుకోవాలంటే ఇక్కడ వీడియోలో చూపించినట్లు నేను ఏ విధంగా స్క్రూస్ని రిమూవ్ చేస్తున్నానో అదేవిధంగా మీరు ఏ బ్లేడ్స్ని తీసేయదలుచుకున్నారో ఆ బ్లేడ్స్కు సంబంధించిన స్క్రూస్ని ముందు రిమూవ్ చేయండి. పైన ఉన్న రెండు స్క్రూస్ను రిమూవ్ చేస్తే రెగ్యులేటర్ కనెక్షన్స్ ఈ విధంగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా రెగ్యులేటర్ కనెక్షన్స్ని పక్కకు తప్పించాలి. గుర్తుపెట్టుకొని పక్కకు తప్పించుకోండి, ఎందుకంటే మళ్ళీ యాస్టీజ్గా మళ్ళీ బిగించుకోవాలి కాబట్టి. ఈ విధంగా రెగ్యులేటర్ కనెక్షన్స్ని పక్కకు తప్పించిన తరువాత కింద పక్క కూడా స్క్రూస్ ఉంటాయి. ఈ స్క్రూస్ని మనము రిమూవ్ చేస్తేనే మనకు బ్లేడ్స్ అనేవి ఊడొస్తాయన్నమాట. ఈ స్క్రూస్ని ఊడదీయటానికి మీరు కటింగ్ ప్లేయర్ని వాడండి. మీ దగ్గర కనుక నోస్ ప్లేయర్ ఉంటే ఇంకా మంచిది. చాలా జాగ్రత్తగా రిమూవ్ చేయండి. చూడండి, బ్లేడ్ని తీస్తున్నాను. ఈ బ్లేడ్స్ ఆ కాపర్ ప్లేట్కి టచ్ అయ్యి ఈ విధంగా స్పార్క్ వచ్చేసి కట్ అయిపోతూ ఉంటాయి. చూడండి, ఊరటనే బెండ్ అయిపోతున్నాయి. చూడండి, బ్లేడ్స్ ఈ విధంగా ఉంటాయి. ఈ బ్లేడ్స్ మీకు దొరుకుతాయండి, మిషన్లు అమ్మే షాపుల్లో దొరుకుతాయి. తెచ్చుకోండి, హ్యాపీగా మీ రెగ్యులేటర్ బాక్స్ని బిగించుకోండి. ఇందులో ప్రాబ్లం అదొక్కటి, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. ఈ సెకండ్ బ్లేడ్ని కూడా ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి.
చూడండి, ఇవి వచ్చేసి కొత్త బ్లేడ్లు నేను తీసుకొని వచ్చాను. ఈ బ్లేడ్స్ని పాత వాటి స్థానంలో మళ్ళీ మనము బిగించుకోవాలి. కొత్త బ్లేడ్ బిగించే ముందు పాత బ్లేడ్ ఏ విధంగా అయితే బెండ్ అయ్యిందో అదే విధంగా మనం కొత్త బ్లేడ్ని కూడా లైట్గా అదే షేప్లోకి బెండ్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ బ్లేడ్ కూర్చోవడానికి గాడి ఒకటి ఉంటుంది. ఆ ఘాట్లో కూర్చోబెట్టుకుంటే కరెక్ట్గా స్క్రూ సెట్ అయిపోతుంది. పై స్క్రూలో కూర్చుంటుంది. పైన నట్టు వేసి బిగించేసేయాలి. ఈ విధంగా కటింగ్ ప్లేయర్ తోటి స్క్రూని టైట్ చేసుకోవాలి. చూడండి, బ్లేడ్ ఒక బ్లేడ్ బిగించేసుకున్నాము. ఇది సెకండ్ బ్లేడు. సెకండ్ బ్లేడ్ని కూడా పాత బ్లేడ్ లాగా జాగ్రత్తగా బెండ్ చేసుకొని ఆ స్లాట్లో కూర్చోబెట్టుకోవాలి. కరెక్ట్గా కూర్చోబెట్టుకుంటే కరెక్ట్గా స్క్రూకి సెట్ అయిపోతుంది. నట్టు వేసేసి ఈ స్క్రూను కూడా బిగించేసేయాలి. ఈ విధంగా ఈ రెండు బ్లేడ్స్ని బిగించుకోవాలి. ఈ రెండు బ్లేడ్స్ బిగించుకున్న తర్వాత ఈ రెండు పోల్స్ నుంచి మనం రెగ్యులేటర్ వైర్స్ని రిమూవ్ చేసాం కదా, ఈ వైర్స్ని యాస్టీజ్గా మళ్ళీ పోల్స్కి తగిలిచ్చేసి స్క్రూస్ వేసి బిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము రెగ్యులేటర్లో బ్లేడ్స్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ షార్ట్ అయ్యి కట్ అయిపోయిన ప్రతి ఒక్క బ్లేడ్ని మనం ఇక్కడ మార్చుకోవచ్చు. మీ అందరి కోసము, మీకు చూపించడం కోసము, మీరు ఇంట్లోనే మీ రెగ్యులేటర్ని రిపేర్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందండి. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏదైనా సరే డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను.
ఇదేం పెద్ద రిపేర్ మెకానిజం కాదండి. తెలివి ఉంటే బతకరా తెనాలి రామలింగ అని మీ దగ్గర కొంచెం తెలివి ఉంటే చాలు. ఈ పని మీరు ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు. ఒక్కసారి వీడియో చూస్తే మీ రెగ్యులేటర్ని మీరే రిపేర్ చేసుకుంటారు. మనము కాయలతోటి క్లచ్ దొక్కినప్పుడు ఈ ప్లేట్ వచ్చేసి, ఈ కాపర్ ప్లేట్ వచ్చేసి ఈ బ్లేడ్స్కి టచ్ అవుతుంది. ఇలా ప్లేట్ టచ్ అయినప్పుడు ఈ కాపర్ ప్లేట్లో ఉన్న కరెంటు బ్లేడ్స్ ద్వారా మోటార్కి సప్లై అయ్యి ఫ్యాన్ రెగ్యులేటర్ మాదిరిగా పనిచేస్తుంది. ఏ విధంగా మనం డోర్ని రిమూవ్ చేసామో యాజ్ టీజ్గా డోర్ని వేసేసి ఫోర్ స్క్రూస్ని బిగించేసేయండి. రెగ్యులేటరు రిపేర్ కంప్లీట్ అయిపోయింది.